ఈ నియోజకవర్గానికి మీ మేనిఫెస్టో ఏం కనిపిస్తుంది? ప్రధానంగా Congress పార్టీ ఇచ్చే ఆరు గ్యారెంటీలు ఎట్లాగో అమలవుతూనే ఉంటాయి, అది పార్టీ సిద్ధాంతం కాబట్టి. ఇప్పుడు మీరు ఇక్కడ స్థానికంగా ఇచ్చే ఎజెండా ఏం ఎజెండాతో పోతున్నారు, ఏం హామీ ఇస్తున్నారు?
రోజు జనాలకు అవసరమైంది వాటర్. మాకు కావాల్సినంత క్వాంటిటీ వాటర్ వస్తలేదు due to some reasons, equations. ఆ నీళ్ళు వచ్చే విధంగా ఫస్ట్ ప్రయత్నం. రెండోది, ఇప్పుడు మా దగ్గర అయితే హాస్పిటల్ స్టార్ట్ అవుతుంది, డిస్పెన్సరీస్ కావాలి దాని మీద. మూడోది, మా దగ్గర ఎడ్యుకేషన్ సిస్టమ్ కరెక్ట్ లేదు. చాలామంది చదువుకోవాలనుకున్నా కూడా గవర్నమెంట్ స్కూల్స్ సరైన విధంగా లేదు, సరైన చదువు లేకుండా పోతుంది. గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కాబట్టి వారు నిర్లక్ష్యం వహించారు. ఇప్పుడు మేము దాని మీద దృష్టి సారించి ఎడ్యుకేషన్ మీద, నెక్స్ట్ స్పోర్ట్స్ మీద. ఇప్పుడు మా దగ్గర స్పోర్ట్స్ గ్రౌండ్సే ఉంది, కానీ మా మా దగ్గర చాలామంది టాలెంటెడ్ స్పోర్ట్స్ మెన్ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన వసతి లేక, సపోర్ట్ లేక అంత అంతర్జాతీయ స్థాయిలో వారు రాణించలేకపోతున్నారు. వాళ్ళ గురించి స్పోర్ట్స్ స్టేడియంలు, కావాల్సిన ఎక్విప్మెంట్స్, చాలామంది పిల్లలు కూడా స్పోర్ట్స్ మెన్ నాతో మాట్లాడడం జరిగింది, వాళ్ళ గురించి అది ఏర్పాటు చేస్తా. ఈ మహిళలందరూ మ్యాక్సిమం మహిళలు ఇంటికి పరిమితమై ఫైనాన్షియల్లీ ఇబ్బందులు ఉన్నారు. వీళ్ళందరికీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చాలా గొప్ప విషయం, మొన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వారికి వారు పాదయాత్ర చేసినందుకు వారికి చాలా విషయాలు తెలిసి మన మేనిఫెస్టో రిలీజ్లో ఐదు న్యాయ్ పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ అని ఏదైతే వారు మేనిఫెస్టో రిలీజ్ చేశారో అందులో అన్ని ఇంప్రెసివ్. అందులో ఒక గొప్ప ఇంప్రెసివ్ ఏంటంటే ప్రతి కుటుంబంలో భారతదేశంలో ఉన్న మహిళలు ఒక కుటుంబంలో ఒకరికి లక్ష రూపాయలు సంవత్సరానికి ఫ్రీ ఇస్తున్నారు. అది చాలా అవసరం అండి. ఎందుకు అవసరం అంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఫంక్షన్లు, మంచి ఫంక్షన్లు, చెడు ఫంక్షన్లు, ఏ ఖర్చులైనా కూడా అప్పు తీసుకుంటారు. ఒక్కసారి అప్పు తీసుకున్న వాళ్ళు కట్టలేక ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వాళ్ళు అప్పులు ఊబిలా వెళ్ళిపోతారు, కానీ మళ్ళీ బయటికి రాలేకపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో వారు పాదయాత్ర చేసినందుకు ఇవన్నీ తెలిసింది కాబట్టి వారు ఆ మేనిఫెస్టోలో అది పొందుపరిచారు. ఖచ్చితంగా దాంతో మేజర్ బెనిఫిట్. అదే మాదిరిగా నేనేమంటున్నా అంటే మహిళలకు మహిళా సాధికారిత ట్రైనింగ్ సెంటర్లు, మహిళా భవన్లు వార్డు వార్డుకి నిర్మించి ఈ పేదరికం నుంచి నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో మహిళలకు ఏదైనా ఒక స్టాండర్డ్గా ఒక బిజినెస్ పెట్టగలిగితే, ఇప్పుడు రాష్ట్రంలో అనేక పోర్ట్ఫోలియోస్ ఉంటాయి, శాఖలు ఉంటాయి. ఆ శాఖల నుంచి కూడా వీళ్ళకి ఫైనాన్షియల్ హెల్పులన్నీ ఏర్పాటు చేసి ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తే ఫైనాన్షియల్లీ వీళ్ళు స్ట్రాంగ్ అవుతారు. నెక్స్ట్ జనరేషన్ మంచిగా చదువుకోగలుగుతారు, ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. లేకుంటే ఇలానే ఉండిపోతుంది. ఒక పక్కకు ఏ గవర్నమెంట్ ఉన్నా, ఏ ఎమ్మెల్యే ఉన్నా వాళ్ళ ఫండ్స్ వస్తాయి, లిమిటేషన్ ఫండ్స్ లిమిటేషన్ వర్క్ అవుతుంది.
ఇప్పుడు మనం అధికార పార్టీలు ఉన్నందుకు, మన ప్రభుత్వం ఉన్నందుకు, పేదల ప్రభుత్వం ఉన్నందుకు ఖచ్చితంగా అవన్నీ తీసుకొచ్చి వాళ్ళ అవసరాలకు, వాళ్ళ అవసరాలు ఏదైతే ఆశిస్తున్నారు అవన్నీ ఏర్పాటు చేసే విధంగా నేను కృషి చేస్తా. ఖచ్చితంగా విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ ప్రతి ఒక్క ఆలోచన, నా విజన్ ఏదైతే ఉందో అమలయ్యే విధంగా చూస్తాను.
సో మీరు చెప్పిన వాటిలో కొన్ని ఆచరణ సాధ్యంగానే కనిపిస్తున్నాయి. రాహుల్ గాంధీ గారు ప్ర- ప్రవేశపెట్టిన ఏదైతే వన్ ల్యాక్ రూపీస్ మహిళలకు ఇచ్చేది ఉందో, ఇన్ని కోట్ల మంది మహిళలకి ఇది సాధ్యమయ్యే పరిస్థితి కనిపిస్తుంది గణేష్ గారు?
దీని వెనుక చాలామంది పనిచేశారు. నేను కూడా చూశాను. మన దగ్గర మేనిఫెస్టో పెట్టే ముందు, మన రాష్ట్రంలో కూడా మేనిఫెస్టో రిలీజ్ చేసే ముందు మన బడ్జెట్ ఎంత ఉంది, మన ఖర్చు ఎంత ఉంది, మన మిగులు ఎంత ఉంది, మనం ఎన్ని పథకాలు ఇస్తామని కూడా చెక్ చేసుకుంటారు. వారు అన్ని సంవత్సరాల నుంచి తిరిగి జనం మధ్యలో ఉండి ఆయన అంత పాదయాత్ర చేసిన అతను ఆ టీం మొత్తం చెక్ చేసుకొని ఇచ్చేదే హామీలు ఇచ్చారు. మొన్న కూడా Congress పార్టీ ఏదైతే హామీలు ఇచ్చారో హామీల బస్సు ఫ్రీ, బస్సుల ప్రయాణం ఫ్రీ ఇచ్చారు కదా. మెట్రోలో ఫ్రీ ఇవ్వాలనుకున్నప్పుడు బడ్జెట్ సెట్ కాలేనేసి డ్రాప్ అయిపోయారు. ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చే విధంగానే హామీలు ఉండే కానీ గాలికి ఏం చెప్పిన మేనిఫెస్టోలు కావు.
కానీ గాలికి ఇచ్చిన మా వాగ్దానాల వల్లే మోసపోయారు ప్రజలందరూ అనేది KCR చెప్తున్నటువంటి ఆరోపణ.
చేసే పనులు ఇప్పుడు వచ్చిండ్రు ఆరు గ్యారెంటీలు, ఆల్రెడీ నాలుగు అయింది. ఎలక్షన్ కోడ్ తర్వాత మిగతా కూడా అమలు అవుతుంది. ఇంకేం ఎక్కడ పెండింగ్ ఉందండి? వారికి KCR గారు చేసిన మోసాలు, అవినీతికి కప్పుపుచ్చుకోవడానికి ఇలాంటి మాటలు చెప్తున్నాడు. లేకుంటే ఇప్పుడే కిందికి అయిపోయిండు పార్టీ పరిస్థితి. రోజు రోజు ఆయన అందరూ వదిలిపోతున్నారు. మొత్తం అవినీతి కురుక్కపోయారు. వాళ్ళు చేసిన అవినీతి అంతా బయటకు వస్తుంది. వాళ్ళు జైల్లోకి పోతారని ఫిక్స్ అయిపోయింది. వాళ్ళు దాన్ని బతికించుకోవడానికి ఇప్పుడు బీజేపీతో టైఅప్ అయి వాళ్ళు వీళ్ళు ఒకటై ఏదో నాటకాలు చేస్తారు. కానీ ప్రజలు వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు ఇద్దరిని.